హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ప్రతి శుక్రవారము ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే వచ్చాయి, చాలా తక్కువ అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడుగుదాము. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు, పుంగనూరు కాదు పలమనేరు అనమాట. కేట్లపారం దగ్గర ఇక్కడే హైవే పక్కలో అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొన్ని మందులు అయితే అమ్ముతున్నారు, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయితే వాయిస్ అయితే అవుతుంది అనమాట. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే నార్మల్గా అయితే ఉంది. ఓకే, రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉంది. అన్నా ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం?
నలభై ఐదు
నలభై ఐదు. పాలా సూడే?
పాలు
పాలు ఎంత ఉంది అన్నా?
ఐదు ఐదు
ఐదు ఐదు లీటర్లు. అది నలభై ఐదు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి నాలుగు ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే తక్కువ ఉంటాయి, అలాగే పాలు కూడా తక్కువ రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు?
నలభై ఏడున్నర చెప్తాను.
నలభై ఏడున్నర. పాలా సూడా?
దూడ దూడ పే దూడ
దూడ, ఈ దూడ దాని పాయ దూడ అదే అనమాట. ఎంత ఉంది పాలు?
నాలుగున్నర
నాలుగున్నర. అదే అనమాట. నాలుగున్నర అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే పొదుపుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉందన్నమాట. దూడ వచ్చేసి పై దూడ జెర్సీ, అది కూడా వచ్చేసి మనకు. ఓకే, ఇంకొన్ని అయితే పలమనేరులో అయితే తక్కువ రేట్లకైతే ఆవులు అయితే ఉంటాయి. మన పొదుపరంగా చూసుకున్న నాలుగు ఐదు లీటర్లు అయితే పాలైతే పాల కెపాసిటీ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈ వారం కొద్దిగా సంతలో వచ్చేసి ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. ఇక్కడ కూడా మనకు ఒకటి హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు బాబు?
నలభై వేలు.
నలభైయా? పాలా సూడా?
ఆరు నెలలు సూలు, నాలుగు నెలల పాలు.
ఆరు నెలల సూడి, నాలుగు నాలుగు నాలుగున్నర పాలు.
పాలు
అది ఇది వచ్చేసి ఆరు నెలల సూడి ఆవు, నాలుగున్నర నాలుగు నాలుగున్నర పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఓకే, పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, చూశారు కదా, తక్కువ రేట్లు అయితే ఉంటాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడలు అయితే ఉన్నాయి. రెండు జెర్సీ ఆవులు, రెండు దూడలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పాయి దూడ. మనకు అక్కడ కూడా రెండు పాయి దూడలు అనమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. రెండు పా ఇది వచ్చేసి కోడి దూడ అనమాట. ఏం చెప్పినా రేటు?
యాభై రెండు చెప్తాను.
యాభై యాభై రెండు.
యాభై రెండు.
దూడ దాందేనా? పాలు ఐదు ఐదు లీటర్లు.
పాలు ఐదు.
అది పాలు అయితే ఐదు ఐదు లీటర్లు అయితే పూట మీద అయితే ఇస్తాయని చెప్తున్నాడు. దూడ వచ్చేసి కోడ దూడ. నువ్వు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఇదేం చెప్పినా రేటు? ఇది
నలభై చెప్తాడు.
నలభై. పాలు ఐదు లీటర్లు.
ఐదు పాలు ఐదు.
ఇది వచ్చేసి నలభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. నాలుగు ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తాయని చెప్తున్నారు. దూడ వచ్చేసి పాయ దూడ. మనకు పొదుపు పరంగా చూసుకున్న రేట్లు తగ్గినట్టు ఆవులు అయితే పలమనేరు సంతలు అయితే ఉంటాయి. ఓకే, తక్కువ ధరలు అయితే పలమనేరు సంతలో ఆవు దూడలు అయితే లభిస్తాయి. ఓకే, మరి చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదన్నమాట, బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదు, బాగానే ఉంది. నాలుగు రొమ్ములు, మరి దూడ కూడా ఉంది అన్నమాట. మరి రేట్ అయితే ఏమటుకు చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. ఏం చెప్తున్నా రేటు?
నా యాభై ఐదు వేలు చెప్తాన్నా.
యాభై ఐదు. పాలు
ఆరున్నర ఏడు ఉంది.
ఆరున్నర ఏడు. అది పాలు వచ్చేటప్పటికి ఆరున్నర ఏడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. దూడ వచ్చేటప్పటికి మనకు కోడ దూడ, పాయ దూడ అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. సూడి అయితే ఉండవచ్చు. మరి రేటు ఏమంటారు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూస్తారు కదా బ్రదర్, ఏం చెప్తున్నారు రేటు? నింపు ఎంత రేటు? యాభై. ఇది వచ్చేసి యాభై వేలుగా అయితే చెప్తున్నాడు నింపు. పాలు ఎంత ఉన్నాయి ముందేమైనా ఐడియా ఉందా? ఏడేడు లీటర్ల. అదే అనమాట, ఏడేడు లీటర్లు నింపు అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న నాలుగు రొమ్ములు. ఓకే, రేట్లు అయితే ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలు అయితే తక్కువే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు దూడ, ఆవు దూడ. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. రొమ్ములు వచ్చేసరికి మనకు నాలుగు రొమ్ములు.
ఏం చెప్పిరే బ్రదర్? బ్రదర్ ఏం చెప్పినావు రేటు?
రేటా నలభై ఏడు చెప్తాను.
నలభై ఏడు. పాలు
పాలు ఐదు ఐదున్నర.
ఐదు ఐదున్నర. దూడ దాందేనా?
దాని
ఇది వచ్చేసి నలభై ఏడున్నరగా అయితే చెప్తున్నాడు.
చెప్పలేదా?
పూట మీద వచ్చేసి నాలుగున్నర ఐదు లీటర్లు అయితే పాల కెపాసిటీ అయితే ఉంది. దూడ వచ్చేటప్పటికి కాయ దూడ అనమాట. చూస్తారు కదా, మనం పొదుపురంగా చూసుకున్నా బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం కొద్దిగా తక్కువ ఉన్నట్టయితే ఉన్నాయి అన్నమాట. ఓకే, పళ్ళు అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్తానా పెద్దనా?
అవుతా ఉండదు.
ఎవరిది బేరం అవుతుందా? ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. మనిషి అయితే లేడు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది, పడవచ్చు. ఇది అరవై అరవై ఐదు వేలకైతే పడవచ్చు సూడావు. ఆవు చూసుకున్నట్టయితే ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అయితే ఉన్నట్టుంది అనమాట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. భారీ సైజు. మనకు పొడవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మనకు పొదుపు పరంగా చూసినా బాగా ఇవి సైజు సూడావు అయితే ఉన్నట్టు ఉంటుంది. అన్నా ఏం చెప్పారు రేటు?
తొంభై ఏడునా?
తొంభై ఏడు. పాలు పది పది లీటర్లు.
పాలు పది పది ఇస్తుంది.
ఎన్ని అయితే ఇప్పుడు?
రెండో అయితే ఆరు బళ్ళు ఉంది.
రెండు అయితే ఆరు బండ్లు అనమాట. రెండో ఈత.
ఏం చెప్తున్నారబ్బా?
పూట మీద వచ్చేసి పది పది లీటర్లు పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడావు ఇంకా ఒక ట్వంటీ డేస్ అయితే టైం అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. సెకండ్ లాక్టేషన్. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఇది కూడా. నా పెద్దన్న ఏం చెప్తే రేటు? డెబ్బై ఐదు. ఫస్ట్ అయితే రెండు అవుతా? ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ అయితే డెబ్బై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. చూశారు కదా, దూడ చూసుకున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ డెబ్బై ఐదు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్ని రోజులు పట్టచ్చు ఈయనకి? ఎన్ని రోజులు పడుతుంది ఇంకా?
ఇంకా పడుతుంది.
నెల పైన పడుతుంది కదా, ఇంకా నెల రోజుల పైన అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఓలిస్టన్ ఆవు దూడ అయితే బ్రీడ్లు అయితే ఉన్నాయి. పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే పర్లేదు, బాగానే ఉంది అన్నమాట. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. నో పెద్దన్న ఏం చెప్పి రేటు?
ఎనభై. పాలు
పద్నాలుగు వస్తుంది.
పద్నాలుగు లీటర్లు పూటగా. దూడ దాందేనా? దాందే. ఆహా, అది ఇప్పుడు చూడా, ఇప్పుడు చూడావు. పూట మీద వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు లీటర్లు అయితే ఫోర్టీన్ లీటర్స్ పాల కెపాసిటీ. ఎయిటీ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదేం చెప్తే
యాభై ఐదు.
యాభై ఐదు. పాలు
తొమ్మిది వస్తుంది.
తొమ్మిది లీటర్లు. అది వచ్చేసి యాభై వేలు అయితే చెప్తున్నాడు. తొంభై తొమ్మిది లీటర్లు పర్
పాలు
పాలు లీటర్లు అయితే తొమ్మిది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ కూడా వచ్చేటప్పటికి ఇది పాయ దూడ అనమాట. ఓకే, ఈ జెర్సీ బ్రీడ్ ఎంత ఇది?
యాభై ఏడు చెప్తాను.
యాభై ఏడు.
ఏడు
యాభై ఏడు. పాలు
పడ్డా
పంట. అదే ఇది వచ్చేసి పంట. ఇదే సూడావు. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటే నంబర్ చెప్పు.
nine triple six seven zero seven eight five three.
Nine triple six seven zero seven eight five three. అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. ఆవులు అయితే పర్లేదు బాగానే ఉన్నాయి, సూడావు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇక్కడ మనకు పలమనేరు గణేష్ బ్రదర్ అయితే ఆవులు అయితే ఉంటాయి బ్రదర్ దగ్గర వచ్చేసి. ఏమన్నా అమ్మేసివా అది?
అన్నా ఇప్పుడు ఇచ్చాను
ఇప్పుడు అమ్మినా? ఎంత ఉంది పాలు?
నా తలారు తీరింది మూడో ఈత పది లీటర్ల పాలు పిండేది
ప మూడో ఈత పది లీటర్లు ఒంగోలు వాళ్ళకి ఇచ్చినారా?
ఒంగోలు వాళ్ళకి ఇచ్చా.
పర్లేదు. ఆవు చూసుకున్నట్టయితే బాగా. దూడ దాందేనా?
అవునా, మార్నింగ్ ఈవినింగ్
ఏది పాయ దూడ, కోడి దూడ? అదే అనమాట. ఓకే, ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. నంబర్ చెప్పు brother.
nine five seven three eight one eight double two three.
Nine five seven three eight one eight double two three. ఇంకా ఆడ ఉండేటి అమ్మనేటియా?
ఇంకా రెండు ఉన్నాయి.
పదంపా. అది ఓకే. మరి బ్రదర్ దగ్గర అయితే ఆవులు మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఎవరైనా కావాలంటే చూడండి. మనకు పొదువు కూడా బాగానే ఉంది. ఎంత రేటుగా మీరు ఇది?
అన్నా
రేట్ ఎంత మీరు?
రేటు డెబ్బై నాలుగు వేలు చెప్పు.
రేటు రేట్ ఎంత? డెబ్బై నాలుగు వేలకైతే అమ్మినారు. మనకు నాలుగు రూములు మురుబాలు అయితే ఉన్నాయి.
పాలు కూడా మురువాలే.
మురుబాలు అదే తెల్లారుజామున అయినిందా?
అవును,
ఉన్ని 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 ఉన్నిలే. అదే మురుబాలు పది లీటర్లు పక్కా వస్తుంది.
పాలు కూడా మురువాలే. పది లీటర్లు వస్తాయి.
అదే అనమాట. పక్కగా పది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడైతే పాలు అయితే చూడండి ఎలా కారుతున్నాయో పాలు వచ్చేసి.
అయ్యా నువ్వు పోతావా?
చూశారు కదా, రెండు పాడి ఆవులు. నమస్తే నో. ఆవులైతే రెండు పాడి ఆవులు, రెండు దూడలు అయితే అవి అన్నమాట. చూశారు కదా, మనకు ఆవులు చూసుకున్నట్టయితే బాగా భారీగా ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్, ఏం చెప్పినారు? ఇది తొంభై. పాలు పది పది లీటర్లు. ఇది వచ్చేసి తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద పది పది లీటర్లు పాల కెపాసిటీ. దూడలు కూడా మనకు ఒకటి పాయ దూడ, పాయ దూడ అనమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. మనకు పాలు కూడా హెవీగా ఉన్నాయి, హెవీగా మనకు పాలు అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెవీ సైజు ఆవు అయితే ఉంది, నాలుగు రూములు. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఆవు అయితే బాగానే ఉంది.
వాడి ఇంట్లో పుట్టింది.
అన్న ఏం చెప్పినా? రే డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది చెప్తున్నా.
పాలు పాలు ఎంత ఉంది?
తొలసూరునా ఎనిమిది తొమ్మిది మోసం చేయదు.
తొలి ఎనిమిది తొమ్మిది. నంబర్ చెప్పు మీది.
Nine six five two five nine eight three two four.
Nine six five two five nine eight three two four. ఏ ఏ ఏ రకం ఆవు ఇది?
నా ఒంగోలు
ఒంగోలు, ఒంగోలు క్రాస్ బ్రీడా? ఒంగోలు క్రాసా?
ఒంగోలు క్రాస్.
అదే ఒంగోలు క్రాస్ బ్రీడ్ అంట. ఎవరైనా కావాలంటే ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఏనొచ్చు ఇది?
పది రోజులు లైన్ వేస్తున్నాను.
పది రోజుల్లో అవుతుంది. అదే ఎవరైనా కావాలంటే చూడండి, ఒంగోలు క్రాస్ బ్రీడ్. మీకు రైతు నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఏ ఊరనా?
చిన్న వెల్లటూరు, చిన్న వెల్లటూరు
చిన్న చిన్న వెల్లగట్టూరు. ఎక్కడది?
ఇక్కడ అప్పిన పక్కన.
ఆపినపల్లి పక్కలోనా? అదే అనమాట. చూడండి, ఎవరైనా కావాలంటే మనకు వచ్చేసి ఆవు కూడా మనకు బాగానే ఉంది అనమాట. తొలిసూరు పడ్డ. రైతు నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. సర్లే బ్రదర్, ఓకేలే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే జెర్సీ ఆవులు రైతుల దగ్గర అయితే మీకైతే చూపించాను. రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా బార్కింగ్ రేట్లు కూడా అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, బాగా సబ్స్క్రైబ్ చేయాలా, అలాగే లైక్ చేయాలా. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. ఓకే మరి బాయ్.